రెండో విడత ఎన్నికల్లో భాగంగా శనివారం నిజాంపేట మండల కేంద్రంలోని రైతు వేదిక వద్ద పోలింగ్ సామాగ్రిని గ్రామాలకు తరలించడం జరిగిందని ఎన్నికల స్పెషల్ అధికారి విజయ అన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నిజాంపేట మండల వ్యాప్తంగా రెండవ విడత స్థానిక గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా మండలంలో 16 గ్రామ పంచాయతీలకు గాను 2 గ్రామాలు ఏకగ్రీవం కాగా 14 గ్రామ పంచాయతీలలో ఎలక్షన్లు జరుగుతున్నాయన్నారు. ఎన్నికల అధికారులు ఎన్నికల సామాగ్రితో గ్రామ పంచాయతీలకు చేరుకోవడం జరిగిందని, ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో జరిగేలా అధికారులు చూడాలన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని తెలిపారు. అలాగే ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీనివాస్, ఎంపీడీఓ రాజిరెడ్డి, ఎంఈఓ యాదగిరి, ఎంపీఓ నరసింహారెడ్డి, కార్యదర్శి ఆరిఫ్ హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు.
మండలంలో మరి ఎలక్షన్స్ జరగబోతున్నాయి. మరి 16 గ్రామ పంచాయతీలకు మరి 2 యునానిమస్గా సెలెక్ట్ అయినారు. మరి 14 గ్రామ పంచాయతీలకు మరి 4 రూట్స్ 16 బస్సెస్ కేటాయించడం జరిగింది. దానికి 5గురు జోనల్ ఆఫీసర్స్, 5గురు రూట్ ఆఫీసర్స్ చొప్పున మరి మేము దాంట్లో ఒక్కొక్కరిని రిజర్వ్లో ఉంచాము. మరి దానికి సరిపోను పిఓస్, ఓపీఓస్, రూట్ ఆఫీసర్స్ అందరూ కూడా సఫిషియెంట్గా ఉన్నారు. మరి ఈరోజు భోజన వసతులు కూడా 11:30 వరకు రెడీ అయినవి. మరి వచ్చిన వారందరూ కూడా భోజనం చేసుకుని 12:30 వరకు రెడీగా ఉన్నారు. మరి 1 o'clock buses కూడా మరి అన్నీ వెళ్ళిపోవడం జరిగింది. మరి ప్రజలకు తెలియజేయింది ఏమనగా అందరూ కూడా ఓటు హక్కును ఉపయోగించుకుని మరి ఇక్కడ ప్రశాంత వాతావరణం కల్పించగలరని కోరుచున్నాము. మరి ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా కూడా మరి తగిన చర్య తీసుకోబడుతుంది. కాబట్టి అలాంటిది ఏం జరగకుండా అందరూ కూడా మీ ఓటు హక్కును ఉపయోగించుకొని మరి సక్సెస్ చేయాలని కోరుతున్నాం.